Breaking news చూద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మీనాక్షి నటరాజన్ భేటీ అయ్యారు. గంట పాటు సీఎం నివాసంలో ఈ భేటీ జరిగింది. ఇప్పటివరకు జరిగిన ముఖ్య నేతల రివ్యూస్ పై చర్చించారు. రాష్ట్రంలో పార్టీ పరంగా తాజా పరిస్థితులపై చర్చించారు. సీఎంతో భేటీ తర్వాత తిరిగి ఎమ్మెల్యే క్వార్టర్స్ కు మీనాక్షి నటరాజన్ చేరుకున్నారు. సాయంత్రం కరీంనగర్ ముఖ్య నేతల భేటీ తర్వాత భోపాల్కు వెళ్లనున్నారు. మా కరెస్పాండెంట్ అజీం పూర్తి సమాచారాన్ని లైవ్ లో అందిస్తారు. అజీం.
ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సుమారు గంట పాటు భేటీ అయ్యారు. అయితే జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో ఈ భేటీ జరిగింది. అయితే ఇటీవలే మనం చూసాం, ఏదైతే ఎమ్మెల్యే క్వార్టర్స్లో మీనాక్షి నటరాజన్ వరుసగా పార్లమెంట్ వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహించారు. అలాగే గాంధీ భవన్లో కూడా పార్లమెంట్ వారీగా, అంటే గతంలో ఏదైతే పార్లమెంట్ వారీగా సమావేశాలు కొనసాగించారో ఆ కొనసాగింపు ఏదైతే కంటిన్యూషన్గా ఏదైతే నిన్న కూడా ఏదైతే పార్లమెంట్ వారీగా సమావేశాలు నిర్వహించారో, సో ఈ రెండు సమావేశాలలో నేతల దగ్గర చాలా అభిప్రాయాలు తెలుసుకున్నారు. అలాగే పార్టీలోని అంతర్గత విషయాలు కూడా చాలా తెలుసుకున్నారు మీనాక్షి నటరాజన్. సో ఈ అంశాలన్నింటినీ కూడా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి దృష్టిలో పెట్టినట్టు కూడా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఎన్నికైనటువంటి ఎంపీ మల్లు రవి పైన ఏదైతే అలంపూర్ సంబంధించిన నేతలు ఏదైతే ఫిర్యాదు చేశారో ఆ అంశంపై కావచ్చు, అలాగే మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఏదైతే ఐఏఎస్లు ఐపీఎస్లు ఎవరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని చెప్పి, అలా దీంతో పాటు కూడా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్కి సంబంధించిన అంశంపై కావచ్చు, ఇలాంటి అనేక అంశాలు ఏదైతే మీనాక్షి నటరాజన్ దృష్టికి వచ్చాయో ఈ అంశాలన్నింటినీ కూడా ఏదైతే మీనాక్షి నటరాజన్ సీఎం రేవంత్ రెడ్డికి వివరించినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈరోజు ఉదయం కూడా గాంధీ భవన్లో అటు నల్గొండ అలాగే భువనగిరి పార్లమెంట్లకు సంబంధించిన సమావేశం ఉండే, కానీ ఈరోజు ఏదైతే యాదాద్రి జిల్లాకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఉంది, సో అక్కడ పలు శంకుస్థాపన కార్యక్రమాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో అటు నల్గొండ కావచ్చు, భువనగిరి పార్లమెంట్లకు సంబంధించిన సమావేశాన్ని వాయిదా వేశారు. సో ఇదే సమయంలో ఆ మీనాక్షి నటరాజన్ ఏదైతే సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు, కలిసి ఏదైతే ఈ వరుసగా జరిగినటువంటి 6 రోజుల సమావేశాలకు సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళినట్టు మనకు తెలుస్తుంది. ఈ రోజు సాయంత్రం ఏదైతే కరీంనగర్ పార్లమెంట్ సంబంధించినటువంటి అంశంపై కూడా ఏదైతే గాంధీ భవన్లో రివ్యూ మీటింగ్ ఉంది, ఈ రివ్యూ మీటింగ్కి కూడా ఏదైతే కరీంనగర్ పార్లమెంట్కి సంబంధించినటువంటి కంటెస్టెడ్ ఎంపీ క్యాండిడేట్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్స్, అలాగే ఆ పరిధిలోని ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ సమావేశానికి కూడా హాజరవుతారు. అయితే ప్రత్యేకంగా మీనాక్షి నటరాజన్ పదే పదే కూడా అంతర్గత విషయాలు ఏమైనా ఉంటే చెప్పండి, ఖచ్చితంగా ఆ ఇష్యూస్ని మేము సార్ట్అవుట్ చేస్తామని కూడా నేతలకు చెప్పుకుంటూ వస్తున్నారు. నేతలు కూడా వారి మనసులోని మాటలు, అక్కడ నేతల మధ్యలోని విభేదాలు కావచ్చు, ఇతరులతో ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, అన్ని విషయాలను కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయితే మీనాక్షి నటరాజన్ ఇవన్నీ విన్న తర్వాత కూడా ఏదైతే రానున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పార్టీ బలోపేతంగా ఉండాలి కాబట్టి ఇవన్నింటినీ పక్కన పెట్టి ముందైతే పార్టీ కోసం కష్టపడి పనిచేయడం చెప్పుకుంటూ కూడా వారు చెప్తున్నారు. అలాగే ఏదైతే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో పథకాలను కూడా ఎక్కువ స్థాయిలో ప్రచారం చేయాలి. సో గ్రౌండ్ లెవెల్కు ప్రచారం వెళ్ళే విధంగా కూడా ఏదైతే ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేతలకు ఏదైతే దిశానిర్దేశం చేసి అయితే పంపిస్తున్న పరిస్థితి మనం చూసాం. సో ఓవరాల్గా ఈరోజు రేవంత్ రెడ్డితో భేటీ అయితే కాస్త ఆసక్తికరంగానే ఉంది. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి సమావేశాలు క్యాన్సిల్ అవడంతో ఇప్పటివరకు జరిగిన సమావేశాలకు సంబంధించిన వివరాలన్నింటినీ కూడా పార్టీలో ముఖ్యంగా అంతర్గత విభేదాలకు సంబంధించిన అంశాలను ఎక్కువ కూడా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళినట్టుగా మనకు తెలుస్తుంది. మరి సీఎం రేవంత్ రెడ్డి ఆ అంతర్గత విషయాలపై, పార్టీలోని వ్యవహారాలపై మరి తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారా అనేది మాత్రం కొంత ఆసక్తికరంగానే మారింది శ్రీదేవి.